మనం ఇప్పుడు పద్మాసనం నేర్చుకుందామా? ఒక కాలు ఇంకో కాలు తొడ మీద పెట్టండి. మళ్ళీ ఇంకా ఈ ఎడమ కాలు ఉంది కదా, ఇది కూడా ఇలా ఇంకో తొడ మీద పెట్టాలి. వెన్నెముక నిటారుగా పెట్టాలి. నిటారుగా పెట్టి ఇట్లా, ఇది పద్మాసనంలో నమస్కారం. తర్వాత మనం ధ్యానం చేయాలనుకో, ఇది ఇది వచ్చేసి జపం చేయడానికి ఉపయోగపడుతుంది. అంటే మనం ఓం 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 ఇలా చేయొచ్చు. ధ్యానం చేయాలంటే ఇలా కళ్ళు మూసుకొని ఇట్లా ధ్యానం చేయొచ్చు. నెక్స్ట్ ఇంకా ఇదే పద్మాసనంలోనే ఇట్లా పట్టుకోండి. మేము పెద్దవాళ్ళం కాబట్టి పట్టుకోలేకపోవచ్చు, మీరు చిన్నవాళ్ళు కాబట్టి పట్టుకోవచ్చు. ఇటువైపు బొటన వేలిని ఈ చేత్తో, ఇటువైపు బొటన వేలిని ఈ చేత్తో. దీన్ని ఏమంటాం? బద్ధ పద్మాసనం అంటాం. ఏమంటాం? బద్ధ పద్మాసనం. అంటే ఒకే రోజుకు రాదు, రోజు ట్రై చేయండి. తర్వాత పద్మాసనంలోనే లోలాసనం అంటే ఉయ్యాలాసనం. ఇది మీకు బాగా ఇంట్రెస్ట్గా ఉంటుంది. చూడండి, ఇట్లా చేతులు కింద పెట్టాలి. కింద పెట్టి ఇట్లా ఉయ్యాలాసనం అన్నమాట. ఉయ్యాలలాగా ఊగాలి. పద్మాసనంలో ఈ ఆసనం నేర్చుకోండి, రోజు ఇట్లా వేయండి. తర్వాత ఇంకొక ఆసనం, కాళ్ళు తీసి ఇట్లా కాళ్ళు చాపండి. కాళ్ళు చాపుకొని ఈ మోకాళ్ళు ఇట్లా ఎత్తకూడదు, ఎత్తకుండా అట్లే ఉండాలి, భూమికి తగిలి ఉండాలి మోకాళ్ళు. మోకాళ్ళ కింద చేతులతో ఈ కాలి వేళ్ళను పట్టుకోవాలి. పట్టుకొని తలను మోకాళ్ళకు ఆనించాలి. ఇట్లా మోకాళ్ళకు ఆనించే ప్రయత్నం చేయాలి. దీన్ని పశ్చిమోత్తాసనం అంటారు. పశ్చిమోత్తాసనం. ఇట్లా వీలైనంత వరకు ఉండి మళ్ళీ తీసేయాలి. మళ్ళీ తీసేసి ఇట్లా వెనకాల చేతులు పెట్టేసి ఇట్లా రిలాక్స్ కావాలి.
మళ్ళీ కొంచెం సేపు అయిన తర్వాత మళ్ళీ వేలు కాలి వేళ్ళను పట్టుకొని మళ్ళీ ఇట్లా చేయాలి. ఈ విధంగా ఎన్నిసార్లైనా చేయొచ్చు, ఎంతసేపు అయినా చేయొచ్చు. ఇది దీని పేరేం పేరు? పశ్చిమోత్తాసనం.
పశ్చిమోత్తాసనం.
ఏంటిది?
పశ్చిమోత్తాసనం.
పశ్చిమోత్తాసనం. ఓకేనా? మళ్ళీ తర్వాత వజ్రాసనం నేర్చుకోండి. అన్నం తిన్న తర్వాత కూడా ఈ ఆసనం చేయొచ్చు. ఇట్లా కాళ్ళు ఇట్లా పెట్టేసి ఇట్లా కూర్చోవాలి. దీని పేరేం పేరు?
వచ్చిరా.
వజ్రాసనం. ఎందుకు వజ్రాసనం అంటారు దీన్ని? రోజు ఈ ఆసనం వేస్తూ ఉంటే శరీరం వజ్రంలాగా తయారవుతుంది కాబట్టి దీన్ని వజ్రాసనం అంటారు. ఇది ఎప్పుడైనా వేయచ్చు, అన్నం తినక ముందు వేయచ్చు, తిన్న తర్వాత వేయచ్చు. నీకు అర్థం కాలే వజ్రాసనం, అట్లా కాదు. ఇట్లా చూడు, వెనకాల చూడు, ఇట్లా ఉంటాయి కదా కాళ్ళు, ఈ కాళ్ళ మీద కూర్చోవాలి. ఇది వజ్రాసనం. ఇట్లా కూర్చోండి, వెన్నెముక నిటారుగా ఉండాలి. అర్థమైందా? ఇది ముఖ్యమైన ఆసనాలు. ఇంకా కొన్ని పడుకొని వేసే ఆసనాలు ఉన్నాయి. పడుకొని వేసే ఆసనాల్లో ఫస్ట్ది భుజంగాసనం. అంటే ఇట్లా బోర్ల పడుకోవాలి. బోర్ల పడుకొని చేతులు ఇట్లా పెట్టేసి ఇట్లా పాములాగా తల ఇట్లా పైకి ఎత్తాలి, మళ్ళీ కిందికి, మళ్ళీ పైకి, ఇట్లా. ఇది భుజంగాసనం. ఈ పడుకొని ఆసనం వేసే ఆసనాల్లోనే మళ్ళీ నెక్స్ట్ ఇది నౌకాసనం. నౌకాసనం అంటే పడవ, పడవ ఆకారంలో ఇట్లా చేతులు కాళ్ళు పైకి, కాళ్ళు ఉంచొద్దు, మోకాళ్ళు ఉంచకూడదు, మోకాళ్ళు మోచేతులు ఉంచకూడదు, చేతులు చక్కగా ఉండాలి. ఇది నౌకాసనం. మళ్ళీ ఇదే బోర్ల పడుకొని కాళ్ళు పట్టుకోవాలి ఇట్లా. ఇది కూడా ఒక ఆసనం. మళ్ళీ నెక్స్ట్ వెల్లకిల పడుకోండి. వెల్లకిల పడుకొని కాళ్ళు పైకెత్తి చేతులతో పట్టుకోవాలి. ఇది వర్తులాసనం. మాట్లాడద్దు. మళ్ళీ తర్వాత ఇట్లాగే వెల్లకిల పడుకొని కాళ్ళు పైకెత్తాలి.
ఇట్లా. ఇది సర్వాంగాసనం. మాట్లాడద్దు. మళ్ళీ తర్వాత కాళ్ళు ఇట్లా వెనక్కి దయించాలి. ఇది హలాసనం. వదిలేయండి, కూర్చోండి. ఇట్లా రోజు ఇప్పుడు చెప్పినా కదా కొన్ని ఆసనాలు, మనం రోజు ఈ ఆసనాలు మాత్రమే చేసినా కూడా సరిపోతుంది అనమాట. ఏ ఆసనం చేయలేకపోయినా కూడా కనీసం అంటే పద్మాసనం అయినా చేయండి. ఇట్లా మీకు శీర్షాసనం నేర్చుకుంటారా?
చేసుకుంటాం సార్.
నేర్చుకుంటారా?
చేసుకుంటాం సార్.
ఆసనాలలో రాజు శీర్షాసనం. అంటే రోజు అది కొంచెం సేపు వేసినా కూడా సరిపోతుంది అనమాట. భవ్యశ్రీ చాప తీసుకుని రాపో. చాప పైకి మాట్లాడద్దు. అది మీరు నేర్చుకోవాలంటే ముందు ఇవన్నీ నేర్చుకుంటేనే మళ్ళీ అది నేర్చుకోండి. ఫస్ట్ అది నేర్చుకోవద్దు. అర్థమైందా? ఇప్పుడు నేను చెప్పినా కదా ఆసనాలన్నీ ఏమేం చెప్పినా, ఫస్ట్ పద్మాసనం చెప్పిన. పద్మాసనంలో చేతులు పైకి పెట్టేది, మళ్ళీ ఇట్లా పెట్టుకొని ధ్యానం చేసేది, తర్వాత యోగాసనం చెప్పిన, తర్వాత వజ్రాసనం చెప్పిన, ఇంకా మళ్ళీ పశ్చిమోత్తాసనం చెప్పిన, ఇంకా పడుకొని చేసే ఆసనాలు కూడా చెప్పిన. అవన్నీ ప్రాక్టీస్ చేసిన తర్వాతనే ఇది ఏది చెప్పేది శీర్షాసనం తర్వాత ప్రాక్టీస్ చేయండి. ముందే ప్రాక్టీస్ చేయొద్దు శీర్షాసనం. అర్థమైందా చెప్పింది? శీర్షాసనం ఎట్లా వేయాలో చేసి చూపిస్తా, చూడండి మీరే. మీరు చేయొద్దు, చూడండి.
ఇట్లా కింది కాళ్ళు పెట్టేసి మళ్ళీ ఇలా రిలాక్స్గా కూర్చోవచ్చు. ఇది శీర్షాసనం. శీర్షాసనంతోనే మీరు స్టార్ట్ చేయకూడదు. ముందు చెప్పినా కదా ఆసనాలన్నీ, అవన్నీ ఆసనాలన్నీ నేర్చుకున్న తర్వాత గోడకు సపోర్ట్ తీసుకొని పెద్దవాళ్ళు ఉన్నప్పుడే వాళ్ళ ముందరనే నేర్చుకోవాలా. మీరు ఒక్కరు ఉన్నప్పుడు చేయొద్దు, అర్థమైందా? శీర్షాసనం ఎట్లా నేర్చుకోవాలా? ముందు అన్ని ఆసనాలు ఫస్ట్ చెప్పినా కదా, ఏంటేంటియో చాలా ఆసనాలు చెప్పినా కదా, ఆసనాలన్నీ నేర్చుకొని తర్వాత మూలకు ఒక మూల ఉంటుంది కదా, మూల అయితే అటుపక్క గోడ ఉంటుంది, ఇటుపక్క గోడ ఉంటుంది. ఇట్లా చేతులు ఇట్లా పెట్టేసి నేర్చుకోవాలి. ఎప్పుడు నేర్చుకోవాలా? ముందు ఆసనాలు ఇవన్నీ ఏవి, వజ్రాసనము, పద్మాసనము, పశ్చిమోత్తాసనము, అవన్నీ ఆసనాలు నేర్చుకొని తర్వాత లాస్ట్లో శీర్షాసనం నేర్చుకోవాలి. అర్థమైందా?